Hi hello, welcome back to our channel Devasena from Bezawada channel. Lalasa's కిచెన్లో ఈరోజు చాలామందికి తెలిసినవే, కాకపోతే టేస్టీ టేస్టీవి తింటూ ఉండాలి. మనం నలుగురు రిలేటివ్స్ వచ్చినా ఎవరు వచ్చినా, మనం ఎక్కడి నుంచో రిలేటివ్స్ వచ్చినా లోకల్ మాట్లాడినా, ప్రధానంగా ఎక్కడికైనా వెళ్ళినా మనం ముందు ఫుడ్. ఆ రిలేటివ్స్ వస్తే పొద్దున్నుంచి సాయంత్రం వరకు మాట్లాడినా ఓహో అని అనలేము. టీనో కాఫీనో భోజనమో పొద్దున్నుంచి ఉండే వాళ్ళకి ఫుడ్. మనం ఎక్కడికైనా వెళ్ళినా, టెంపుల్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, బయటికి వెళ్ళినా ముందు ఫుడ్. ఎవరైనా ఫుడ్, లంచ్ ఏంటి, బ్రేక్ ఏంటి, టిఫిన్ ఏంటి, మనం అలా రుచికరమైన వంటలు చేసుకోవాలి, తినాలి. రుచికరమైనవి చేసుకోవాలి, తింటూ ఉండాలి. ఆహా ఓహో అనే ఒక ఐటెం అంటే ఈ ఒక్క ఐటెంతో ఇది ప్లస్ పెరుగు వేసుకుని మొత్తం భోజనం చేసేయచ్చు. అంత టేస్టీ ఐటెం. మొన్న మామిడికాయ తెప్పించాం. అయితే మార్నింగ్ హడావుడి హడావుడి పప్పులో వేయలేము. మార్నింగ్ కట్ చేసి ఆ పప్పు చేస్తున్నారు కానీ మళ్ళీ మామిడికాయ పప్పు ప్రత్యేకం తీసి తరిగి దాంట్లో వేయటం కొంచెం టైం, టూ డేస్ అయిపోయింది తెచ్చి. ఏం చేయాలి, కొంచెం తీసి చూస్తే పుల్లగా ఉందండి. ఇక్కడ ఇక్కడ తెప్పి ఇక్కడ కూరలు తెప్పిస్తాం. ఇక్కడ ఒక చోట చాలా బాగుంటాయి వాళ్ళ దగ్గర కూరలు. ఈ మామిడికాయ పుల్లగా చక్కగా ఉంది. దీన్ని టకటక కట్ చేసుకుని మెంతికాయలాగా అంటే ఆవకాయలాగా రెడీమేడ్గా పది నిమిషాల్లో చేసే పని. దీనికోసం కొన్ని ఆవాలు, మామిడికాయ, చాకు, ఆవాలు, మెంతులు తీసుకోవాలి యాక్చువల్గా. అయితే రెడీమేడ్గా మెంతి పిండి ఉంది ఇంట్లో తయారు చేసింది, అందుకని మెంతి పిండి, పసుపు, ఉప్పు, ఇది మన కారం, కారం, ఆయిల్, నూనె. One two three four five six seven item ready చేసుకున్నాం చాకుతో పాటు. ఇప్పుడు దనదన ఎలా రెడీ తయారు చేయాలో చూద్దాం. ముక్కలు చక్కగా ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాం. ఆ మామిడికాయ చూసేసరికి నీళ్లు ఊరుతున్నాయి నోళ్ళు. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాం పైన.
తగినంత ఉప్పు, కారం, కారం కూడా పసుపు, ఉప్పు కారం పసుపు, టేస్టీ అటు ఆరోగ్యం రెండిటి కలయిక పసుపు. ఆ ముక్కల్లో ఉప్పు కారం పసుపు వేసి ఇలా పెట్టుకున్నాం. ఇప్పుడు అవి రెడీ చేసుకుని ఉప్పు పసుపు కారం వేయించేవేమి ఉండవు. ఆవాలు ఆవాలు వేయించుకుంటున్నాం సిమ్లో పెట్టుకుని చక్కగా. ఆవు పిండి కోసం ఆవాలు వేయించుకుంటున్నాం. జస్ట్ అండి త్రీ మినిట్స్ వేయించాం సిమ్లో పెట్టి, చక్కగా ఆవాల వాసన వస్తుంది. మెంతి పిండి రెడీగా ఉన్న వేడి కోసం కొంచెం దీంట్లోనే కలిపాం. యాక్చువల్ మెంతులు కూడా వేయించి పిండి కొడితే అంటే మనకి మెంతి పిండి ఇంట్లో తయారు చేసింది రెడీగా ఉంది కాబట్టి దీంట్లో పైన వేసారు రెడీ కోసం. బా ఆవాలు మెంతులు వేగటమే ఆవకాయ వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు Devasena లంగా జాకెట్ వేసింది, గౌను అదేంటి వెరైటీగా వేసింది, పైన ఏమో బ్లౌజు. హాయ్ చెప్పు. ఇప్పుడు ఇందాకడ దాంట్లో చెప్పని ఐటెం మొత్తం ఆ స్మెల్ చక్కగా రావటానికి అసలు ఐటెం వెల్లుల్లిపాయ. ఇవి దంచుకుని నాలుగు దాంట్లో కలుపుకుంటే అబ్బా ఆ స్మెల్ ఉంటుంది. వెల్లుల్లిపాయ అసలైన ఐటెం దీంట్లో వెల్లుల్లిపాయ. ఈ ఆవాలు మెంతులు వేగటమే ఆవకాయ స్మెల్ వచ్చింది. పక్కన వెల్లుల్లి బాగా దంచుతున్నారు. ఇది చల్లారిన తర్వాత గ్రైండ్ చేయాలి కదా ఆవాలు మెంతులు చల్లారిపోయినాయి. వెల్లుల్లిపాయ వచ్చేసినాయండి. వెల్లుల్లిపాయ నాలుగు తినే కొద్దీ వేసుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి ఉప్పు పసుపు కారంతో ఆవకాయ ఈ ముక్క మామిడి ముక్క రెడీగా ఉండి అందులో ఆవాలు మెంతుల పొడి కలిసినవి వచ్చి పైన ఇంకొంచెం కారం వేసుకుంటున్నాం. అంటే మనకి ముక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ కారం వస్తుంది. కారం వేసుకుంటే ఎక్కువ పిండిలాగా వస్తుంది. కొంచెం కారం ఉప్పు యాడ్ చేస్తున్నాం. అన్నీ కలుపుకోవటమే. ఆవకాయ ముక్కలు అదే మామిడికాయ ముక్కలు పసుపు ఉప్పు కారం. ఇప్పుడు నూనె పోసేసుకుంటున్నాం. అంతే, రెడీమేడ్గా చేసుకుని తినే ఐటెం. ఎక్సలెంట్. వావ్.
తీసుకో అమ్మా, ఇది కూడా తీసుకో అమ్మా.
కాట తోడియాగ బయ్యకిస్తుడా ఎండి నన్న కనుక ఎత్తినాని కాక పంచుకొని పాకమేయగా యాయాయ బుల్ల దాట వీడుడా ఈ సొగ్గురా బీడున్న పట్టుదాడే వస్తున్న పూల దండడి కాస ఇస్తావా మొక్క కాదుగే.
Devasena, ఇది ఏం పాట?
నాకు తెస్తున్నాను.
చిల్ చిలక పచ్చ కోక పాడావా?
తేక పట్టుకోక అమ్మా.
అబ్బా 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 రెడీ అయిందండి. ఆ వెల్లుల్లిపాయ స్మెల్, ఆవాలు మెంతులు కలిసి ఆవకాయ. అసలు మనకి ఇది అంటే డైలీ ఎంత మెనూ ఉన్నా, పప్పు ఏ ఉన్నా మనకి చాలామందికి కారం ఈ పచ్చడి కంపల్సరీ కావాలి. అలాగే మాకు కూడా అంతే, కంపల్సరీగా ఒక ఐటెం పచ్చడి ఉండాలి. చాలా బాగుంది. కొంచెం ఇంకొంచెం పిండి పడుతుంది, పిండి అయినా కలుపుకోవచ్చు, ఇలా అయినా రెండు ముక్కలు వేసుకుని తినచ్చు, పెరుగులో కూడా కలుపుకోవచ్చు. అబ్బా చాలా బాగుందండి బాగా స్మెల్. ఇది రేపు మార్నింగ్, ఇవాళ చపాతీ పన్నీర్ కర్రీ టిఫిన్గా తింటున్నాం, నోరు ఊరిపోతుంది ఆవకాయ. రేపు తిని షార్ట్ పెట్టి దీనికి టేస్ట్ చెప్తాను, షార్ట్ ఇది చేస్తాను దీనికి తినేది. ఓకే, ఇవాళ అంటే పన్నీర్ కర్రీను ఈ చపాతీ రెడీ అయినాయి. ఇది చపాతీ, ఇవాళ టిఫిన్గా పన్నీర్ కర్రీ.
ఇదిగో మనీ క్లిప్ పెట్టుకో.
అందుకని ఇది రేపు భోజనంలో తిందాం భోజనం. Thank you అండి, thank you for watching.
మమ్మ, ఈ క్లిప్ ఇదిగో తీసుకో.
Video నచ్చింది.